నీ గెటప్ ఏందిరా?
నా ఎంట పడుతున్నాయిందన్నా.
తమ్ముడు ఎందుకురా సీరియస్ అవుతున్నావు? ఇట్రా, పక్కకి రా, మాట్లాడు. నేను నువ్వు 200, నేను 200 వేసుకున్నాం. రెండు బాటిల్ కళ్ళు. 31st full enjoy చేయొచ్చురా.
వద్దురయ్యా, నీకు దండం పెడతా.
ఏందన్నా మళ్ళీ పైసలు దింగడానికి వచ్చినా నా కాడ?
నువ్వు ఫస్ట్ కళ్ళు చూసిన పైసలు రా, లేకపోతే ఏమొద్దు.
యాడుంది మరి కళ్ళు?
చూపిస్తావారా నా?
అన్న లేడు.
కళ్ళు ఇంటికాడ పెడతా అన్నాడు, ఉన్నదా అమ్మ?
ఈడ పెట్టిండి, తీసుకపోదురా.
నమ్మిన వారా? కళ్ళు 400 అంట, నేను 200 దే.
తీసుకో.
అంటే 200 ఇస్తానా, సాయంత్రం వచ్చి మళ్ళీ 200 ఇస్తా.
మర్చిపోకు మరి.
తీసుకో తీసుకో.
నా స్టఫ్ ఏం లేదా?
రే నా కాడ కానీ డబ్బులు లేవురా.
ఎట్లనా మరి?
రే నా దగ్గర ఒక ప్లాన్ ఉందిరా.
ఏంటన్నా?
ఈ గల్లీలో ఒక పోరి ఇట్లా వాళ్ళ అమ్మాయి ఊరి వేరు, అదాని బాయ్ ఫ్రెండ్ తెచ్చుకుంది. నువ్వు పోయి అడుగు, అది ఖచ్చితంగా ఇస్తుంది.
నా ఐడియా బాగుందన్నా.
పారా ఇల్లు చూపిస్తా, నీ బొచ్చ పట్టుకోరా. రే ఆ పోరు ఇదే.
అమ్మా ధర్మం చేయ అమ్మా.
ఏ బాబు, చిల్లర లోపు.
అమ్మా 50 రూపాయలు అమ్మా.
చెప్తే అర్థం కదా, చిల్లర లోపు.
లోపల ఇంకో సార్ ఉంది అమ్మా, అడిగాను అమ్మా.
సారా? సార్ ఎవరు లోపల పోరాడు.
సార్ లోపల పోయినప్పుడు నేను చూసినమ్మా.
సార్ గీరు ఎవరు లేరు, పైసలు సాగు. అరే నా బట్ట ఎవరు చూడలేరు కదరా.
ఎవరు చూడలే బేబీ.
ముష్టారు ముండా కొడతా. ఇగో 50 కాదు, 100 రూపాయలు ఇస్తున్నా, తీసుకుని ఇంటికి వెళ్ళిపో.
సరే సరే మేడం, జాగ్రత్త మేడం, సార్ని తొందర పంపి.
నాకు తెలుసు నువ్వు.
అన్న 50 అడుగు ఇచ్చిందన్నా.
తీసుకోరా స్టఫ్.
1 hour later.
Okay అన్న, బాయ్ అన్న.
రే నైట్ రారా, కేక్ కట్ చేద్దాం.
ఏమో అన్ని మెసేజ్ వస్తున్నాయి ఫోన్.
మామ ఇవాళ ఏమైంది తెలుసా?
ఏం చేసినామో చెప్పు.
Flashback.
ఇందిరా డలువును.
నైట్ ఎవరు రోడ్డు మీద అనుకుంటున్నాడు, డబ్బులు దాకా పోయినా.
అరే జాగ్రత్త పెట్టుకోవాలా, అందుకనే బ్యాంకులు వేసుకోవాలరా. ఈ తాత చూడరా ఎట్లా అడుక్కుంటున్నావు. ఎవరైనా చిల్లర లేవన్నారనుకో ఈ స్కానర్ చూపి మంచిగా కొట్టేస్తారు.
ఐడియా బాగుందన్న.
ఆధార్ కార్డు ఉంటే రా బ్యాంక్ క్రియేట్ చేస్తారు నీకు.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
ఓకే అంద్రా, ఇంకో కోడి సార్ దాన్ని పెట్టుకొని తిరుగు, అదే నీ బ్యాంక్ అకౌంట్. నువ్వు పోయి నీ బ్యాంక్ QR code తీసుకోను సార్. అన్న ఒక ప్రింట్ ఇవ్వనా?
కొడక, ఏమేమి చేస్తున్నావురా నువ్వు?
10 రూపాయలు అవుతాయి ప్రింట్ బాబు.
దీనికి ఉన్న విశ్వాసం ఉందా?
ఓకే అన్న. అరే ఇగోరా నీ QR code. ఇగోరా. రే జనాలు మందాగే టైం అయింది, జల్ది పోరా, చీకటి అవుతుంది. రే మెల్లేసుకోరా.
నా ధర్మం చేయన్న.
చిల్లర లేవు.
అన్న ఈ స్కానర్ కొట్టన్నా.
స్కానర్ కూడా పెట్టుకున్నావా?
వాళ్ళు డబ్బులు అడిగినా చిల్లరలే అంటారు, అందుకే స్కానర్ తెచ్చుకున్నా.
తెలివి బాగుంది కదా తమ్ముడు.
చికెనా లాజిక.
తూ నీ బతుకు ముష్టోని గిట్ట వదలవారా నువ్వు?
ఇంకో 2 బీర్లు తెప్పిస్తా, తాగాలని ఉందా లేదా?
ఏ తాగుదాం మామ, ఆగడు మామ ముష్టోడు, నాకు నువ్వెక్కువ మామ. తీసుకో మామ.
రే లడ్డువాడు ఆడనే ఉండు, ఒక్క 5 రూపాయలు తక్కువ పట్టారా. రే వాడు ఫోన్ పే కానీ కొడుతుంది ఆవురా. 10 రూపాయలు కొట్టిండా, మళ్ళీ ప్యాకెట్ కానీ వస్తుందిరా.